మీకు, మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి, ఆత్మీయులకి, శ్రేయోభిలాషులకి, స్నేహితులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో మీ జీవితం ఈ రోజు నుంచి మరింత సాఫీగా ముందుకు సాగాలి అని, ఇంతవరకు మీరు ఏమైనా కష్టాలు, బాధలు, కన్నీళ్ళు కడగళ్ళ పాలయ్యి ఉంటే దాని నుంచి పూర్తిగా బయటపడి చాలా పాజిటివ్ లైఫ్ని, సంతోషకరమైన జీవనాన్ని మీరు కొనసాగించాలి అని, ఇప్పటి వరకు మీరు కనుక ఆనందంగా జీవిస్తూ ఉంటే ఆనందం మరింత రెట్టింపు అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యువ టీం నుండి మీకు మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. యాక్చువల్గా నూతన సంవత్సరం వచ్చిందంటే రకరకాలు రకరకాల మనుషులు రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అందరూ తీసుకునే నిర్ణయాల్లో ప్రధానమైనవి జీవితంలో ఇంకొక స్టెప్ పైకి ఎక్కాలి అని, జీవితంలో ఇప్పటివరకు అనుకునేది సాధించలేని వాళ్ళు ఏదైనా ఉంటే దాన్ని సాధించాలి అని, కొందరు చిన్న చిన్న కమిట్మెంట్లు ఏమంటారు కొన్ని టార్గెట్లు ఫిక్స్ చేసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు కొందరు చిన్న చిన్న నుంచి మొదలెడతారు. వాకింగ్ చేయాలన్న దగ్గర నుంచి, రన్నింగ్ చేయాలన్న దగ్గర నుంచి, జిమ్కి వెళ్ళాలి అన్న దగ్గర నుంచి, ఇంకో మంచి జాబ్ సంపాదించాలి అనే దగ్గర నుంచి, ఇంకొంచెం ఎక్కువ శాలరీ సంపాదించాలి అనే దగ్గర నుంచి, లైఫ్ స్టైల్ మార్చాలి అన్న దగ్గర నుంచి రకరకాల టార్గెట్స్ ఫిక్స్ చేసుకుంటూ ఫిక్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ టార్గెట్ ఫిక్స్ చేసుకోండి, వృత్తిపరమైన టార్గెటా, వ్యక్తిగత వ్యక్తిగతమైన టార్గెటా, ఏ టార్గెట్ ఫిక్స్ చేసుకున్నా కూడా మనలో కసి అనేది లేకుండా ఆ టార్గెట్ని మనం రీచ్ అవ్వలేము. ఓకే, మీరు ఏ సందర్భంలోనైనా ఈ రెండు అక్షరాలు గుర్తుపెట్టుకోండి, కసి అనే రెండు అక్షరాలు లేకుండా మనం పెట్టుకున్న ఏ టార్గెట్ కూడా మనం రీచ్ అవ్వలేము. ఇప్పుడు మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవడం కోసం సినిమాల్లో కొన్ని పాత్రలను ఇన్స్పిరేషన్ తీసుకుంటాం, పుస్తకాల్లో కొన్ని పాత్రలను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం, కొన్ని ఇన్స్పిరేషనల్ రీల్స్ చూస్తూ ఉంటాం. ఆ రీల్స్ చూసినప్పుడు మనలో మనం ఏమంటారు కాసింత రీఫ్రెష్ అవుతూ ఉంటాం. అదంతా తాత్కాలికం. కానీ ఒక నిర్ణయం తీసుకొని ఒక కసి అనేది మనసులో పెట్టుకుంటే ఆ కసి కంటిన్యూ అవుతూనే ఉండాలి. కసి ప్రొద్దున పుట్టి సాయంత్రానికి ఏమంటారు మాయమైపోయేటట్లు, రాత్రి పుట్టిన కసి ప్రొ ప్రొద్దునికి మాయమైపోయేటట్లు అలా ఉంటే మనం ఎప్పటికీ ఏది సాధించలేము. మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి ఎవరినైనా అనుకున్నప్పుడు అది సినిమాలో పాత్రలే అక్కర్లేదు, పుస్తకాల్లో పాత్రలే అక్కర్లేదు, మన నిజ జీవితంలో మన పక్కన వాళ్ళ నుంచి కూడా మనం ఇన్స్పిరేషన్ పొందొచ్చు. ఎందుకు మన పక్కనో, మన ఇంట్లోనో, మన పక్కనో, మన ఎదురుగ్గనో, మన ఊర్లోనో, పక్క ఊర్లోనో మనకు తెలిసిన దగ్గర ఏ ఇన్స్పిరేషన్ పాత్రలు కనపరావా అంటే వాళ్ళు బాధ్యతలు భుజాలకేసుకొని ఒక పక్క వృత్తిపరమైన జీవితాన్ని, మరొక పక్క వ్యక్తిగత జీవితాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితంలో ఎదగడం కోసం వాళ్ళు ఇటుకలు పేర్చుకుంటూ పోతూ ఉంటారు. గమనించండి, వాళ్ళు కూడా ఇన్స్పిరేషనే. జీవితంలో స్వేచ్ఛను త్యాగం చేస్తారు, బాధ్యతలను భుజానికేసుకొని వృత్తి వ్యక్తిగత జీవితాలను బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ పాత్రలు కూడా ఇన్స్పిరేషనే కాదా? ఇంకా కొంచెం ఎదగాలి, ఇంకా కొంచెం ఎదగాలి, ఇంకా కొంచెం ఎదగాలి అనుకున్నప్పుడు ఆ ఎదుగుదల పైకి పోయే కొద్దీ ఏదో ఒక పాత్ర కనిపిస్తూ ఉంటుంది మనకి. మనం ఎవరైనా ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. ఆ ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్న వాళ్ళలో ఉన్న కసి ఏదైతే ఉందో ఆ కసి మనలో కూడా అది ఏమంటే లైఫ్ లాంగ్ రన్ అవుతూ ఉండాలి. లైఫ్ లాంగ్ రన్ అవుతూ ఉండకుండా కసి మీరు ఏం నిర్ణయం తీసుకున్న ప్రయోజనం ఏముంటుంది? ఇప్పుడు మీకు ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలతో ఒక స్లమ్ డాగ్ మిలీనియర్ ఒక పేరును మీరు విన్నారా ఇప్పటి వరకు? వినకుండా నేనే ఇంట్రడ్యూస్ చేస్తా. కల్పనా సరోజ్, ఈ పేరు విన్నారా ఎవరైనా? కల్పనా సరోజ్ ముంబైకి చెందిన ఒక ఎంటర్ప్రెనర్. ఇప్పుడు కసి తీసుకోవాలి, జీవితాన్ని ఇన్స్పిరేషన్ తీసుకోవాలి ఎదగడం కోసం అనుకుంటే ఇప్పుడు ఈ స్లమ్ డాగ్ మిలియనర్కి మించినటువంటి మరో పాత్రగానే మనకు కనిపి చాలా పాత్రలు ఉండొచ్చు, అందులో ఈ స్లమ్ డాగ్ మిలియనీర్ పాత్ర కూడా ఒకటి. ఎందుకంటే ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి ఈమె ఐదు మంది సంతానంలో ఒకరు, కల్పనా సరోజ్ ఐదు మంది సంతానంలో ఒకరు, దళిత కుటుంబం. స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి అంటే తీవ్రమైన వివక్ష. మిగతా పిల్లలు వీళ్ళు పక్కన కూర్చోబెట్టుకునే వాళ్ళు కాదు, టీచర్లు వీళ్ళను సపరేట్గా కూర్చోబెట్టుకునే వాళ్ళు, తీవ్రమైన వివక్ష. కనీసం స్కూల్ కన్నా కనుక పంపిస్తున్నారు అదే చాలు అని చెప్పి పోయి చదువుకుందాం అనుకుంటే ఇంక అప్పుడు ఆడబిడ్డ ఇంకా పెళ్లి చేయకుండా బడికి పంపుతూ ఉంటావా అని చెప్పి చుట్టువైపు నుంచి కనుక చీదరింపులు. క్రమంలో బాగా చదువుకునే ఆలోచన ఉన్నా, బాగా చదువుకునే ఆ పరిస్థితి ఉన్నా, చదువుతూ ఉన్నా కూడా చిన్న వయసులోనే పెళ్లి చేశారు. అత్తారింటికి వెళ్ళారు, విదర్భ, మహారాష్ట్రలోని విదర్భ కల్పనా సరోజ్ ఆమె అత్తారింటికి వెళ్ళారు. అత్తారింట్లో పది మందికి పది మంది అక్కడ కుటుంబ సభ్యులతో అందరికీ ఈమె చాకిరీ చేయాలి. తినే తిండి కానీ సక్రమంగా ఉండేది కాదు. పౌష్టికాహార లోపం, రక్తహీనత, ఆరోగ్యం క్షీణించిపోయింది. ఇంటికి తీసుకొని వచ్చారు వాళ్ళ నాన్నగారు. పుట్టింటికి తీసుకొని వస్తే ఏం చేయాలి? ఇక్కడ ఇంకా పక్కన వాళ్ళు ఎట్లా సూదులతో పొడిచి ఇట్లా పొడుస్తారు కదా, ఆడబిడ్డని ఇంటికి తీసుకొని వస్తావా, అత్తారింటికి పంపించావా, అది ఇది అని చెప్పి. అత్తారింట్లో అట్లా కష్టాలు పడలేక, పుట్టింట్లో ఈ మాటలు పడలేక రెండు బాటిళ్ళు పాపం ఎలకల మందు తాగేసింది. రెండు రెండు బాటిల్ మళ్ళీ బ్రతుకుతానేమో అని. ఆయన కుటుంబ సభ్యులు టైంకి చూసుకోవడం, టకటక ఆసుపత్రికి తీసుకుపోయేసరికి ఏదో కొంచెం మళ్ళీ బ్రతికి బట్ట కడితే ఛీ చనిపోవడం పరిష్కారమా, ఇట్లా ఆత్మన్యూనతతో మనం బాధపడడం కరెక్ట్ కానే కాదు, అన్నిటికీ అన్ని సమస్యలకు పరిష్కారం డబ్బే అని చెప్పి స్థిరంగా నిర్ణయం తీసుకొని ఒళ్ళంతా కసిని నింపుకొని అడుగు మొదలెట్టాల్సిందే అని చెప్పి నేను ఇక్కడ కాదు అక్కడ కాదని చెప్పి తన మేనమామతో కలిసి ముంబైలో ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని అక్కడికి వెళ్ళి తనకు టైలరింగ్ విద్య తెలిస్తే ఒక టైలర్ దగ్గరికి వెళ్ళి అసిస్టెంట్గా తను స్టార్ట్ చేసి ఏదో అట్లా కొంచెం రోజులు నడుస్తూ ఉన్నాయిలే అని చెప్పి కొంచెం ముందుకెళ్ళే క్రమంలో తనకు బాగా ఇష్టమైన వాళ్ళ చెల్లెలు కూడా అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చూపిద్దామంటే డబ్బులు లేక వాళ్ళ చెల్లెలు చనిపోతుంది. పాపం చాలా ఇష్టమైన చెల్లెలు. అరే నాకు నా చెల్లెల ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం కూడా నా దగ్గర డబ్బు లేకపోయిందా, ఇటువంటి బ్రతికేంటి, బ్రతికితే ఇలా కాదు, ఉన్నతంగా బ్రతకాలి, మిలీనియర్గా బ్రతకాలి, ఒక వ్యాపారవేత్తగా రాణించి తీరాల్సిందే అని చెప్పి మొదలెట్టి తెలిసిన వాళ్ళందరినీ అడిగి ప్రభుత్వం ఏమైనా సహాయం చేస్తుందా, సహాయం చేస్తే ఎలాంటి సహాయం చేస్తుంది ఏంటి అని చెప్పి పథకాలు కార్యక్రమాలు అన్నీ తెలుసుకొని మొత్తం మీద ఒక ప్రభుత్వ పథకం ఉంది అని చెప్పి కొంచెం ఎంతో లోన్ ఇస్తే ఆ లోన్ డబ్బులు తీసుకొని చిన్న ఫర్నిచర్ షాప్ ఒకటి పెట్టుకొని దాంతో పక్కనే టైలర్ షాప్ పెట్టుకొని అక్కడి నుంచి ఆమె ప్రస్థానం మొదలెట్టారు. అక్కడి నుంచి ప్రస్థానం కమానీ ట్యూబ్స్ కొట్టండి గూగుల్లో వస్తుంది, దాని చైర్పర్సన్ ఏమే కమానీ ట్యూబ్స్. కొంచెం అటు ఇటు ఆ కంపెనీ నెట్వర్త్ ఇప్పుడు తొమ్మిది వందల పదిహేడు కోట్లు, కొంచెం అటు ఇటు వెయ్యి కోట్ల రూపాయల టర్న్ ఓవర్. కమానీ ట్యూబ్స్ చైర్పర్సన్ ఆమె, వెయ్యి కోట్ల కంపెనీ టర్న్ ఓవర్. రాష్ట్రపతిగా ప్రణబ్ ముఖర్జీ గారు ఉన్నప్పుడు తన చేతుల మీద పద్మశ్రీ అందుకున్నారు. డిగ్రీలు లేవు, చదువు లేదు, సామాజిక వివక్ష, ఎక్కడా సపోర్ట్ లేదు. ఏం ఆమె ఆమెకున్నది ఏంటంటే కసి, కసి, కసితో ఎదిగింది, కసితో కష్టపడ్డారు, కసితో టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు, కసి ఎక్కడ వదిలిపెట్టుకోలే. వెయ్యి కోట్ల టర్న్ ఓవర్ కంపెనీకి చైర్పర్సన్ అయ్యేంత వరకు అరవై రెండు సంవత్సరాలు ప్రస్తుతం కల్పనా సరోజ్. మీరు ఇన్స్పిరేషన్ తీసుకోవాలంటే ఇందులో లేదా? ఎంత ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు? ఇంతకు మించిన కష్టాలు మీకు ఉన్నాయా? ఇంతకు మించిన వివక్ష మీరు ఎదుర్కొంటున్నారా? ఇంతకు మించిన దారుణమైన పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారా? అయినా కూడా మీరు ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు అంటే లోపం మీలో ఉంది. ఆ లోపాన్ని ఓవర్కమ్ చేసుకున్న తర్వాత టార్గెట్ ఫిక్స్ చేసుకోండి. ఆ లోపాన్ని ఓవర్కమ్ చేసుకోవాలన్నా ఫస్ట్ మీలో కసి కావాలి. మీ ఒంటి నిండా కసి కావాలంటే ఏం చేయాలో ఫస్ట్ ఆ ఆ కసిని ఈ నూతన సంవత్సరం రోజైనా కానీ కాసింత సంపాదించుకోండి. ఆల్రెడీ ఉంటే పెంచుకోండి, లేకుంటే సంపాదించుకోండి. ఏది ఏమైనా మీరు అనుకున్న టార్గెట్ వైపు మరింత వడివడిగా వేగంగా అడుగులు వేయాలని చెప్పి మరోసారి కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు.